Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం. అనంతపురం జిల్లా గుత్తిలోని కోటపై వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం శనివారం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీదేవి, భూదేవి సమేత రంగనాథ స్వామిని కళ్యాణ మండపంలో ప్రతిష్ఠించి వేద పండితులు కళ్యాణం నిర్వహించారు. భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు చేశారు. లక్ష్మీ నరసింహస్వామి మాలదారులు ఇరుముడులు సమర్పించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారిని అనంతపురం టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ దర్శించుకున్నారు. ముందుగా వారికి ఆలయ కమిటీ వారు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. పలువురు రాజకీయ నాయకులు స్వ పలువురు రాజకీయ నాయకులు, ప్రజలు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం కళ్యాణాన్ని వీక్షించారు.
వీణానాంశం వంగస్వామినాంశం ప్రసాదాంశం అలేఖ్యనాంశం వెంకటాదిత్యాంశం శక్తి సర్వాంశం జ్ఞానసాయినాంశం సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఇష్టకామ్యార్థ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థ.